పిఠాపురం మండలం పి.దొంతమూరు చెరువుగట్టు వద్ద వెలిసిన రాజరాజేశ్వరి సమేత నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో లక్ష్మీ గణపతి హోమం, లక్షపత్రి పూజ, జ్యోతిర్లింగార్చన, రుద్ర హోమం, స్వామివారి కళ్యాణం చేస్తున్నట్లు గ్రామ ఎన్నికల వ్యూహకర్త కేవీపీ కిరణ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమం తన కుటుంబం చేతుల మీదుగా జరగడం తమకు ఎంతో అదృష్టమని, శివాజ్ఞ లేనిదే ఏదీ జరగదని, ఆయన ఆజ్ఞతోనే కార్యక్రమాలు తమ కుటుంబం ద్వారా జరిపించుకుంటున్నారని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆలయ మహత్యం తీసుకొని ఆ మహాశివుని ఆశీస్సులు పొందాలని అన్నారు. అత్యంత వైభవంగా పౌర్ణమి ఆరుద్ర నక్షత్రం ఇటు శనీశ్వరుడు అటు పరమేశ్వరుడు ఇద్దరు పరవశించిపోయే రోజుది అని అన్నారు. అనంతరం కేపీఆర్ కిరణ్ తండ్రి మాట్లాడుతూ చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు అనుసరిస్తూ యజ్ఞాది హోమాలు నిర్వహిస్తే ఆలయం అభివృద్ధి చెందుతుందని అన్నారు.
ఆ పత్రిక పెట్టి అలాగా అదే పొద్దున్న తీసుకొచ్చాను.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మాట్లాడాలి.
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే.
రేపు ఎంతమంది రావచ్చండి కార్యక్రమానికి? 15 మంది అంటున్నారు బ్రాహ్మణులు. భక్తులండి. భక్తుల ఏమండి ఏం చెప్తా, అదేంటి నా గుడికి ఇంకా పెన్షన్ లేడు. ఆ పెన్షన్ లేడు, అలా ఎలా తిరిగాడంటే.
అందరికీ నా నమస్కారాలు. నా పేరు కేవీపీఆర్ కిరణ్. నా స్వగ్రామం దొంతమూరు. అయితే దొంతమూరు అవడమే కాకుండా దొంతమూరులో చెరువు ఒకటి ఉంది. ఎప్పుడో కొన్ని శతాబ్దాలు దశాబ్దాల క్రితం వచ్చిన చెరువులో శివలింగం ఉంది. అది తెలుసుకున్నాను నేను. రోజు ఆయన దూరంగా చెరువులో దిగలేకపోయేవాడిని. రోజు వెళ్ళి దండం పెట్టుకోవడం వల్ల కొంచెం ఒక ఆపద నుంచి రక్షించాడు శివుడు నన్ను. అందుకని ఆ కృతజ్ఞతగా శివుడికి ఏదో ఉపకారం చేసుకుందామని నేను వాళ్ళ లక్షపతి పూజ మహోత్సవం పెట్టుకున్నాను దొంత మా స్వగ్రామంలో. అయితే ఆ లింగం ఎప్పుడుదో ఎవరు చెప్పలేకపోతే, కాశీ నుంచి పండితులు కూడా చెప్పలేకపోతే ఆ లింగం కొన్ని శతాబ్దాల క్రితం లింగం అని చెప్తున్నారు. అంత విశిష్ట గల లింగం అది.
మాకు కమిటీ సభ్యులకు, ఈ పూజకి సహకరించిన మళ్ళీ దేవసేన సుబ్రహ్మణ్య కమిటీ సభ్యులకు మరియు అతి ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నా వందనాలు తెలుపుకుంటున్నాను నేను. అంటే శివుడి కోసం మాటల్లో చెప్పలేను అంతే.
పిఠాపురం మండలం పి.దొంతమూరు గ్రామం. నా పేరు కేవి సుభద్రరావు. మా అబ్బాయి పేరు కేవీపీఆర్ కిరణ్. మా గ్రామంలో అతి పురాతనమైనటువంటి సుమారుగా 4000 సంవత్సరముల నుంచి ఒక శివలింగం చెరువు మధ్యలో ఉండేది. నాకు 9వ సంవత్సరం నుంచి ఆ శివలింగాన్ని ఎరుగుతున్నాం. వారి ఎప్పుడు ఆ శివలింగం అందులోకి వచ్చింది, ఎలా వచ్చింది అన్నది ఎవరికి ఇప్పుడు ఎవరికి తెలీదు. ఆ శివలింగం, ఆ స్వామి పేరు నీలకంఠేశ్వర స్వామి, అమ్మవారి పేరు శ్రీ రాజరాజేశ్వరి దేవి. మా శివ స్వామి చాలా మహిమాన్వితుడు. మీకు ఎక్కువ చెప్పకుండా 2 ఉదాహరణలు చెప్తాను. 1967లో మా చుట్టుపక్కల ఒక 20 గ్రామాలకి విపరీతమైన కరువు ఏర్పడిన టైంలో మాకు పక్క గ్రామం అయినటువంటి ధర్మవరం నుంచి నరసింహమూర్తి గారని ఒక ఆయన పండితులు వచ్చి శివలింగానికి ఎదురుగుండా నిలబడి ఒంటికాలుతోటి చేతులు రెండు పైకెట్టి సుమారుగా 2 గంటలు 3 గంటలు నమకం చమకం చదివి శివార్చన చేయడంలో విపరీతమైన వర్షం వచ్చి సుమారుగా ఒక అడుగు లోతు ఉండే అంత వాటర్ వచ్చి కరువు అంతా తీరింది. తర్వాత అడ్డాల సత్యవతి అని ఆవిడ పేరు బొజ్జమ్మ అంటారు, అడ్డాల బొజ్జమ్మ. ఆవిడ కూడా యాగం చేసి పందిరేసి ఉండగా 2011లో కొంతమంది మా ఊరు గ్రామ పెద్దలు వచ్చి చెరువు గట్టు మీద నిలబడి తీసుకొచ్చి స్వామిని పైకెట్టి అక్కడ పాక వేశారు. తర్వాత పురాతనంగా జీర్ణించుకుపోయినటువంటి శివలింగాల్ని హోమం చేసి ఆవు గోవు చేత 13 సార్లు తిప్పడం వల్ల దానికి మళ్ళీ పూర్వ వైభవం వస్తుందని చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాల్లో మేము విన్న కారణంగా మా అబ్బాయి 2011లో దానికి హోమం చేయించి హోమాలు చాలా విపరీతంగా చేయడం వల్ల అది దినదిన ప్రవర్ధమానే రాజకీయ నాయకుల యొక్క సలహా మేరకు, వారి యొక్క ఆర్థిక సహాయం మేరకు అది దినదిన ప్రవర్ధమానయ్యే ఈ రోజుని చాలా ఉత్తమమైనటువంటి సుమారుగా 10-15 గ్రామాలకి ఏకైక శివలింగంగా రూపు చెందింది. ఇది 3/1/2026 సంవత్సరం తేదీని ఉదయం 9 గంటలకి లక్ష బిల్వార్చన, అమ్మ లలిత సహస్రనామాలు, ఇంకా చండీయాగం, తర్వాత సూర్య నమస్కారాలు, చాలా అనేక కార్యక్రమాలు నిర్వహించాం. ప్రవర్తమానమైన దేవుడు మమ్మల్ని కరుణించాలని, మా గ్రామాన్ని సురక్షితంగా ఉంచాలని కోరుతూ మా అబ్బాయి రేపు ఉదయం 10 గంటలకి ఈ కార్యక్రమం నిర్వహించడానికి తలపెట్టినాడు కాబట్టి పెద్దలందరూ ఆశీర్వదించగా కోరుతున్నాను.